ఓం నమః శివాయ. మహాశివరాత్రి రోజున ప్రధానం మూడు పద్ధతుల్లో పరమేశ్వరుడికి అర్పించాలని పండితులు అంటుంటారు. వీటిలో మొదటిది శివార్చన, రెండవది ఉపవాసం, మూడవది జాగారం. శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను నెరవేర్చుకుని పూజా మందిరం, గృహాన్ని శుభ్రం చేసి పసుపు కుంకుమలు, రంగవల్లికలు, తోరణాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరించి శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించాలి. శివభక్తులతో పాటు ఇతరులకు అన్నదానం చెయ్యాలి. శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకోవాలి. శివరాత్రిలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి ఉపవాసం, రెండు జాగరణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.